ఓం శ్రీ పరమాత్మనే నమః. జ్ఞాన విజ్ఞాన యోగాలలో శ్రీకృష్ణ పరమాత్మ అధిభూత అధిదైవముల గురించి ప్రస్తావన చేసినందున అక్షర పరబ్రహ్మ యోగమునందు అర్జునుడు హే కృష్ణ పురుషోత్తమ, బ్రహ్మము అంటే ఏమిటి? అధ్యాత్మం అంటే ఏమిటి? కర్మ అనగానేమి? అధిభూత అధిదేవ అధియజ్ఞములు ఎవరు అని అడిగాను. అప్పుడు శ్రీకృష్ణుడు బ్రహ్మమే అక్షరము, నాశనము కానటువంటిది, పరమపదము, అన్నిటికంటే శ్రేష్టమైనది అని చెప్పెను. అధ్యాత్మమనగా ప్రత్యేక వస్తువు యందు తన స్వభావమే అధ్యాత్మము అని తెలియజేసెను. కర్మ అనగా దేహము మొదలైన సృష్ట్యాది ఉత్పత్తి వినాశనములనే కర్మ అని తెలిపెను. అధిభూతము నాశవంతమైన ఈ సమస్త సృష్టి అధిభూతము అనబడును. అధిదేవుడు ఈ సమస్త సృష్టిలో ఉన్న చేతన స్వరూపమే అధిదేవుడు అని చెప్పెను. అధియజ్ఞమనగా ఈ సృష్టియందు జరిగే యజ్ఞాది కర్మలకు భోక్తను నేనే, కావున అధియజ్ఞము నేనే అని తెలియజేసెను. అన్ని జీవుల యందున, అన్ని శరీరముల యందున అధియజ్ఞము నేనే అయి ఉన్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేసెను. ఎవరు అంత్యకాలమునందు నా ధ్యానము చేస్తూ శరీరాన్ని త్యాగము చేస్తారో నిస్సందేహముగా వాళ్ళు నన్నే పొందుదెరు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలిపెను. హే కుంతీపుత్ర, అంతిమ సమయములో మనుషులు స్మరణ దేనిపై ఉంటుందో ఈ శరీరాన్ని త్యాగము చేసిన తరువాత వాళ్ళు మరల దానినే పొందెదరు అని తెలిపెను. అందువల్ల హే అర్జున, ఎల్లప్పుడూ నాయందే నీ మనస్సుని బుద్ధిని నిలిపి నన్నే స్మరిస్తూ ఈ సంగ్రామాన్ని చెయ్యి, నీ కార్యాన్ని చెయ్యి. అప్పుడు నిస్సందేహముగా నీవు నన్నే చేరుకుంటావు అని పలికెను. అన్ని ఇంద్రియ ద్వారాలను మూసివేసి మనస్సును హృదయమునందే ధారణ చేసి ప్రాణాల్ని మస్తిష్కమునందు స్థిరమునర్చి సమాధి యోగములో ఉన్న యోగి ఓం అక్షరం ఉచ్చరిస్తూ త్యాగము చేసిన మోక్షరూపమైన ఉత్తమ గతిని పొందెను. హే పార్థ, నాయందే మనస్సును నిలిపి నిత్యం స్మరణ చేస్తారో వాళ్ళు నన్ను సులభముగా చేరుకుంటారు. నేను వారికి తేలికగా ప్రాప్తమయ్యెదను. నన్ను చేరుకున్న సిద్ధపురుషులు, యోగులు మరలా జన్మ ఎత్తరు, వారికి జన్మ ఉండదు. బ్రహ్మలోకము మొదలుకొని అన్ని లోకాలు వెళ్ళిన వాళ్ళు వారి పుణ్యఫలము తీరిన వెంటనే మరలా జన్మిస్తారు. కానీ నన్ను చేరిన వాళ్ళు తిరిగి జన్మించరు. సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగు కలిపి ఒక కల్పము అంటారు. అలాంటి 100 కల్పాలు ఒక మహాయుగము. అలాంటి 1000 మహాయుగాలు బ్రహ్మకు ఒక పగలు, 1000 మహాయుగాలు కలిపి బ్రహ్మకు ఒక రాత్రి. ఈ విధముగా అన్ని లోకాలకు సమయం మరియు గతి ఉన్నాయి. ఆ సమయం కాలం అయిన తరువాత మళ్ళీ జన్మిస్తూ ఉంటారు. బ్రహ్మ యొక్క పగటి కాలములో ఈ అవ్యయము నుండి సృష్టి ఉత్పన్నమవుతుంది. మరల రాత్రి సమయములో అందే లయమవుతుంది.
ఇవన్నీ ఉత్పన్నము లయము అయినా కూడా నష్టము కాని అవ్యక్తము సనాతనము ఉన్నది. అదే పరమగతి. దాన్ని ప్రాప్తి పొందిన వాళ్ళు ఈ సంసారములో మరలా చిక్కుకొనరు. అది ఏ నా పరమధామము. హే పార్థ, ఎవరి యందు అన్ని ప్రాణులు ఉన్నాయో, ఎవరు ఈ సారా జగత్తుకు పరమ శ్రేష్ఠ పురుషుడో తనను అనన్య భక్తితో మాత్రమే పొందగలరు. హే భారత, ఆ పరమపదాన్ని పొందే కాలము నీకు తెలియజేసెదను, ఆ మార్గాన్ని తెలిపెదను. యోగి పురుషులు ఆ మార్గాన్ని చేరి నాలో ప్రాప్తి పొందెదరు. అగ్ని దేవతాగల జ్యోతిర్మయ రూపము పగటి కాలము శుక్లపక్షము ఉత్తరాయణము యొక్క జ్యోతిర్మయ రూపముయందు వైరాగ్యాన్ని పొందిన యోగి పురుషులు నన్ను చేరెదరు. ధూమ్ర మార్గము ద్వారా రాత్రి కృష్ణపక్షము దక్షిణాయనము యొక్క మధ్య గమనము చేసిన వాళ్ళు చంద్రమాస జ్యోతిలో కలుస్తారు. వారు సకామ కర్ములు, శుభకర్మలు చేసిన వాళ్ళు. వాళ్ళు అలా స్వర్గాది భోగాలు అనుభవించిన తరువాత తిరిగి ఈ భూలోకమునందు జన్మిస్తారు. సంసారం యొక్క ఈ రెండు గతులు శుక్లపక్షము మరియు కృష్ణపక్షము, వీటిని యోగి జనులు తత్వాన్ని ఎరిగి తెలుసుకుంటారు. హే పార్థ, నీవు కూడా వేదాలు, యజ్ఞము, తపము, దానము మొదలు సకామ కర్మలు, కర్మఫలత్యాగము గల యోగివి కమ్ము. తప్పక నా స్థానాన్ని పొంది పరమపదాన్ని చేరుదవు అని శ్రీకృష్ణ పరమాత్మ జ్యోతిర్మయ రూపము గురించి, యోగుల తత్వాన్ని గురించి, అధిభూత అధిదైవాల గురించి అర్జునునకు
తెలియజేసెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.